ఆటో రిక్షా వాళ్ళకు నమస్కారం మళ్ళీ మీరు మొదలుపెట్టినారు ముందర ప్యాసేంజర్లు ఎక్కించుకొని దేవుని తోడు చెప్తాను అల్లాకా కసం మై బోల్ రో ఈసారి చూసినారంటే మీ బండి బయటికి రాదు మీ బండి బయటికి రాదు మీరు లోపల ఎంతమంది ఎక్కించుకోండి లేదా పైన ఎక్కించుకోండి డ్రైవర్ దగ్గర ఈసారి కనపచ్చినాదంటే మీకు ఆర్సీ లేదు ఇన్సూరెన్స్ లేదు డ్రైవింగ్ లైసెన్స్ లేదు మీరు కూడా బతకాలని చెప్పే ఉద్దేశంతో మేము కూడా ఉన్నాం ముందర మళ్ళీ నలుగురు కనపడితే ఎక్కడ కనపడినా కానీ ఈసారి ఆర్టీఓ ఆఫీస్ పట్టిస్తా పోలీస్ స్టేషన్ కాదు పోలీస్ స్టేషన్ కాదు ఆర్టీఓ ఆఫీస్ పట్టిస్తాను జాగ్రత్త పడండి ఒక్కసారి ఆర్టీఓ ఆఫీస్కి పోయిందంటే మీ బండి బయటికి రాదు ఎన్నిసార్లు చెప్పాలా మీకు ఎందుకు చంపుతారు మనుషుల్ని అరే ముందర కూర్చోబెట్టుకోదంటరా జనగలు ఎంతమంది నేర్చుకోండి మేము వద్దండంలే డ్రైవర్ సీట్లో ఒక్క ప్యాసింజర్ ఎక్స్ట్రా ఉన్నాయని ఆర్టీఓ ఆఫీస్ ఎక్కడికి పోతుంది ఆర్టీఓ ఆఫీస్ పోతే మీకు లైసెన్స్ లేదు ఇన్సూరెన్స్ లేదు బండికి ఆర్సీ లేవు అన్ని దొంగబడలు తిట్టుకోవద్దండి నన్ను ప్రజలను సంపద్దండి ప్రజలను సంపద్దండి మళ్ళీ మొదలైంది అప్పుడే ఒప్పుకునేది తెలియదు ఆ ప్యాసేజ్లు కూడా తెలియలేదు ఆ ప్యాసేజ్లు కూడా తెలియలేదు చచ్చారు ముందర ఎక్కొద్దండి డ్రైవర్ పక్కన ఆర్టీ ఆఫీస్కి పోతాయి బండ్లు మీరు బీదోళ్ళు కష్టపడతారు మీరు పొద్దున్న నుంచి సాయంత్రం తోలితేనే మీ ఇంట్లో మీ పిల్లలు తింటారు భూ భోజనము ఆ ఇద్దరిని ఎక్కించుకోవద్దండి ముందర ఎక్కించుకోవద్దండి నేను వద్దండమ్మ వెనకల ఎక్కించుకోండి ఇదే లాస్ట్ ఆ పోలీస్ స్టేషన్ పంపిన ఆర్టీఓ ఆఫీస్కి పోతాయి మీ బండ్లు పెద్ద కొత్త సిస్టమ్ వచ్చింది బ్రేక్స్పెటర్లు కూడా ఎఫ్సీ గిఫ్సీ చేయరు మీ బండి చిక్కిందంటే మళ్ళీ ఎక్కడికి పోవాల తెలుసా గవర్నమెంట్ వేరే సిస్టమ్ పెట్టింది అనంతపూర్లో అంత ఎలక్ట్రానిక్ మీ బండి బయటికి రాదు తిట్టుకోవద్దండి దయచేసి బండి ఆర్టీ ఆఫీస్ పోతే మీరు బూదిండ్రు నాకు తెలుసు నాకు అది కూడా తెలుసు మీ ఇంట్లో బస్త ఉండాల్సి వస్తుంది నేను ఈసారి చెప్తే ఆర్టీ ఆఫీస్ పోతుంది రైట్ థ్యాంక్ యూ